ఎందుకు ఇచ్చాడు ఆయన ధనాన్ని? ఎందుకు ఇచ్చాడు ఆయన ఐశ్వర్యాన్ని? మరి మనకెందుకు ఇవ్వలేదు? మనలో కొంతమందిని ఎందుకు భేదవారిగానే ఉంచాడు? మరి మన పట్ల కూడా ఆశీర్వాదాన్ని ఇవ్వచ్చు కదా, మరి మన పట్ల కూడా చల్లని కరుణ చూపొచ్చు కదా. ఒక ఇస్సాకును దీవించాడని బైబిల్ చెప్తుంది వెండి బంగారాలతో. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందని బైబిల్ చెప్తుంది. మరి మనకెందుకు అందరికీ ఇలాంటి ఆశీర్వాదాలు దేవుడు ఇయ్యలేదు? ఇచ్చినవాడు ఏం చేయాలి? ఇవ్వని వాడు ఎలా ఉండాలి? దేవుడు ఐశ్వర్యాన్ని ఇచ్చిందండి వాడికి వాడు తిని తాగి తిరగమని కాదండి. వాడి పిల్లలకి, వాడి మనవళ్ళకి, వాడి మునిమన్న వాళ్ళకి, వాడి తరాలకి కరగని కరెన్సీ కొండల్ని ఏర్పాటు చేసుకోమని కాదండి. దేవుడు ఐశ్వర్యాన్ని ఎందుకు ఇచ్చాడో తెలుసా? కొంతమందికి తమ పొరుగు వారికి అది ఇవ్వటం ద్వారా ప్రేమను తెలియజేయటానికి. ఎందుకు ఇచ్చాడట? ఏమంటే అందరూ ఒకేలాగా సృష్టింపబడ్డారు అనుకోండి, ఒకళ్ళ పట్ల ఒకళ్ళు కృతజ్ఞత కలిగి ఉండటానికి ఏదైనా కారణం ఉండిద్ది అంటారా మన పట్ల? చెప్పండి. ఇంట్లో అందరూ ఒకే రకంగా కనుకుంటే ఒకళ్ళ పైన ఒకళ్ళు కృతజ్ఞత కలిగి ఉంటారా? ఇప్పుడు భార్య పట్ల భర్తకి ఎందుకు కృతజ్ఞత అంటే, అన్నం వండి పెడుతుంది, తను చేయలేని ఎన్నో పనులు, బట్టలు ఉతుకుతుంది, అంట్లు తోముతుంది, అది ఇతను చేయలేడు. ఇతనికి కూడా అది వచ్చిందంటే భార్య లెక్క చేస్తాడా? ఇప్పుడు చెప్పండి. కొన్ని కొన్ని ఇళ్లల్లో కూరలు భలే చేస్తారు, ఇంట్లో మగాళ్ళు బాగా చేస్తారు. కొన్ని కొన్ని ఇళ్లల్లో మగాళ్ళు అంట్లు తోముతారు, కొన్ని కొన్ని ఇళ్లల్లో మగాళ్ళు బట్టలు ఉతుకుతారు. భార్య పుట్టింటికి పోయినా పెద్ద ఇంటికి కూడా ఉన్నట్టు భావించరు, ఎందుకంటే చేస్తాడు కదా. కొంతమంది ఇళ్లల్లో ఆడవాళ్ళు పనికి వెళ్ళి డబ్బులు సంపాదిస్తారు, ఉద్యోగాలు చేస్తారు, పొలం పనికి వెళ్తారు, వీళ్ళు వీళ్ళు భర్తలు లెక్క చేయరు. కూరలు వంటలు బట్టలు ఉతకటం వచ్చిన పురుషుడేమో భార్యను పట్టించుకోడు, ఈ లేతని బతకలేనా అనుకుంటాడు. డబ్బులు సంపాదించడం నేర్చిన భార్య ఏమో భర్తను పట్టించుకోదు, ఎందుకంటే ఏం లేకపోతే నాకు డబ్బులు రావా అనుకుంటది. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడాలంటే ఒకళ్ళకు ఉండకూడదు, మరొకళ్ళకు ఉండాలి. వాళ్ళకు వచ్చి ఉండాలి, వీళ్ళకి రాకూడదు. అప్పుడే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏమవుతాం? ఆధారపడతాం. ఆ ఆధారంలో ఒకళ్ళ పైన ఒకళ్ళకి ఏమొస్తుంది? కృతజ్ఞత. భార్యకి ఏమొచ్చింది? అయ్యో నా భర్త పొలం పడికెళ్ళో ఏదో పని చేసుకుని కష్టపడి దేశం కాని దేశంలోకి వెళ్ళి నాకు రూపాయి ఇస్తున్నాడే, నా భర్తని గౌరవించాలని ఈవిడికి అనిపించింది. అయ్యో నేనేదో పనికి వెళ్తున్నానే, పాపం పిచ్చిది పొద్దు నుంచి చాకరీ చేస్తుంది, అంట్లు తోమిద్ది, బట్టలు ఉతికిద్ది, నా పిల్లలు అది ఇది జీవితం మొత్తం వంటగదిలోనే ఉంది, నా భార్యని గౌరవించాలని ఇతరుకు ఉంటది. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడటం ద్వారా ఇరువురి మధ్య ఏమొస్తుంది చెప్పండి? ఏమొస్తుంది? ప్రేమ, కృతజ్ఞత వస్తుంది. అంతేనా కదా? అంతే. ఈరోజు ఒక అమ్మ మీదైనా బిడ్డకు ప్రేమ ఎందుకు ఉంటుందంటే వాళ్ళ అమ్మ ఎన్నో చేసింది కాబట్టి తన చిన్నప్పుడు. అదే చిన్నప్పుడే పిల్లోడు తనంతట తనాన్ని చేసుకోగలిగాడు అనుకోండి, ఒకవేళ పిల్లోడు పుట్టుకతోనే ఆడిదాడు కడుక్కోగలిగాడు, పిల్లోడు పుట్టుకతోనే ఆడి స్నానం ఆడు చేసేసుకుంటున్నాడు, పిల్లోడు పుట్టుకతోనే ఆడి బట్టలు ఆడేసుకుంటున్నాడు, ఆడ అమ్మని లెక్క చేస్తాడా? రేపు అమ్మ చెప్పుకోవటానికి ఏమైనా ఉండిద్దా?
అమ్మ ఎప్పుడైనా చెప్పుకోవాలన్నప్పుడు ఏం చెప్పుకునేది? అరే నీ మలమూత్రాలు కడిగి నీ బట్టలు వేసి నీకు స్నానం, ఇదే కదా చెప్పుకునేది. ఆ అవకాశం ఎవరు కల్పించారు నీకు? దేవుడు. ఎందుకు వచ్చింది ఆ అవకాశం? వాడికి పెట్టలేదు కాబట్టి అది, నీకు పెట్టాడు కాబట్టి అది. నీకు సామర్థ్యం పెట్టాడు, ఆ బొడ్డోడికి సామర్థ్యం పెట్టలేదు కాబట్టి ఇద్దరి మధ్య ఏమొచ్చింది? నువ్వు ఇలా కడుగుతున్నావు కాబట్టి, నువ్వు ఇలా అన్నం గోరు ముద్దలు తినిపిస్తున్నావు కాబట్టి నీ పట్ల ఆడికి ఏమొస్తుంది? ప్రేమ. అంటే ప్రేమ రావాలి అని అంటే ఒకళ్ళకు కొన్ని ఉండాలి, ఒకళ్ళకు కొన్ని ఉండకూడదు. ఇది మీకు అర్థమైతే మానవుల మధ్య ప్రేమ చిగురించడానికి కొంతమందికి దేవుడు డబ్బునిచ్చాడు, కొంతమందికి దేవుడు ఐశ్వర్యాన్ని ఇవ్వలేదు. తద్వారా దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే ఉన్నవాడు లేనివాడికి ఇవ్వటం ద్వారా ఒకళ్ళనొకళ్ళు ఏం కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. ఇస్సాకు దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇప్పుడే మీరు చదివారు. ఇస్సాకు దేవుడు ఏమనుగ్రహించాడట? వెండియు బంగారమును ఇంకా గొర్రెలు ఒంటెలు గార్ధబాలు అని ఇచ్చాడట. మరి ఇస్సాకు ఏం చేశాడు తెలుసా? బావులు తవ్వి బావుల్లో ఉన్న నీళ్ళని భేదవాళ్ళకి ఇచ్చాడు. దేవుడు ఐశ్వర్యాన్ని నీకు ఎందుకు ఇస్తున్నాడంటే నీ పొరుగు వాడికి సహాయపడటానికి ఇస్తున్నాడు. అది అందమైన ఐశ్వర్యమైన ఏదైనా సరే అది మన కోసం. దేవుడు మనకి ఏది ఇవ్వట్లే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు నీ కోసం నీకు ఏది ఇవ్వటం లేదు. అది అందమైన ఐశ్వర్యమైన ఆరోగ్యమైన ఏదైనా సరే. ఇప్పుడు ఉదాహరణకి మీకు మాట చెప్తాను. మోషేనట పుట్టుకతో సుందరుడట. మోషే ఎవరట? సుందరుడు అంటే అందగాడు, చాలా అందగాడు. అంత అందం మోషేకి ఎందుకు ఇచ్చాడు తెలుసా? మోషే నువ్వు నవ్వంగానే పది మంది అమ్మాయిలు పడిపోవాలరా నీకు. మోషే నువ్వు ఒక ఐదుగురు పెళ్లి చేసుకో బిడ్డ. అందుకు కాదటండి. ఈ అందం మోషేకి ఎందుకు ఇచ్చాడంటే తన జాతిని తను కాపాడుకోవటానికి. అదేంటి అందం ఎట్ట కాపాడిద్ది జాతిని? కాపాడిద్ది. బిడ్డ చాలా అందంగా ఉన్నాడు, పెట్లో పెట్టి వదిలేసింది వాళ్ళమ్మ. యువరాని వచ్చి స్నానం చేస్తుంది, పెట్టు ఓపెన్ చేయగానే బిడ్డ ఎలా ఉన్నాడు? అందంగా ఉన్నాడు. ఆ అందం
ఉన్నాడని ఆవిడికి మనసు వచ్చింది, పెంచుకుంది. ఆ పెరిగిన బిడ్డ ఏమయ్యాడు? ఫరో కుమార్తె యొక్క కొడుకయ్యాడు. తద్వారా ఆయన తన జాతిని ఏం చేసుకోగలిగాడు? రక్షించుకోగలిగాడు. అందం దేవుడు ఇచ్చింది తన కోసం కాదు. ఎస్తేరమ్మకు అందం దేనికి ఇచ్చాడు? ఇశ్రాయేలీయులందరినీ వాడు ఊచకోత కోస్తుంటే హామాను వాడి నుంచి రక్షించడానికి ఇచ్చాడు. మనలో ఒక ఇంట్లో కొంతమందికి ఆరోగ్యం ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు తెలుసా ఆరోగ్యం? నువ్వు బాగా తిని హ్యాపీగా ఇష్టమైనట్టు పని చేసుకోమని కాదు. నీ ఇంట్లో ఒక అనారోగ్యవంతురాలు ఉండి ఆవిడికి చాకరీ చేయడానికి నీకు ఆరోగ్యం ఇచ్చాడు. అత్త కోడలు ఉన్నారనుకోండి, ఆ పాపం అత్త అప్పుడప్పుడు ముసలిదైపోద్ది. ముసలిదైపోయి కనీసం తన పనులు తను చేసుకోలేకుండా ఉంటుంది. కానీ కోడలకు ఆ సమయంలో దేవుడు ఆరోగ్యం ఇస్తాడు. ఎందుకు ఇస్తాడో తెలుసా?
నువ్వు బాగా తినమ్మా, మీ ఆయన బాగా సుఖపెట్టు తల్లి, నువ్వు తిని మీ ఆయనకు బాగా మంచి మంచి వంటలు వండిపెట్టని కాదు. నీకు ఆరోగ్యం ఎందుకు ఇచ్చాడో తెలుసా? మీ అత్తను చూసుకోవటానికి. దేవుడు చాలా గొప్పోడండి. ఒక్క కాలు పోయినప్పుడు ఇంకో కాలు సహాయపడాలి, ఒక చెయ్యికి దెబ్బ తగిలినప్పుడు ఇంకో చెయ్యి సహాయపడాలి. అందుకనే అన్నిటికీ దెబ్బ ఒకేసారి పెట్టడు ఆయన. మీరు కుంటోళ్ళం కూడా చూడండి, ఒక్క కాలు బాగానే ఉంటుంది కుంటోళ్ళకి. ఎందుకు ఒక దగ్గర మాత్రం బాగానే చూస్తున్నాడంటే ఆయన ఇంకొక దానికి సహకరించాలి. క్షమ అనే పదానికి అర్థం తెలియాలండి మనకి. క్షమ అనగానే క్షమ అంటే ఏముంది సార్, ఆడెవడో మనల్ని ఏదో అంటాడు, ఆ క్షణంలో వాడిని మనం క్షమించాలి, అదే కదా సార్ క్షమ. అది కాదు. క్షమ అంటే ఏముంది సార్, వాడెవడో మనకు అన్యాయం చేస్తాడు, మనం వాడికి తిరిగి ప్రతీకారం తీర్చుకోకుండా వానంతటితో వాడిని వదిలేయాలి, అదే కదా సార్ క్షమ అంటే. అది మాత్రమే కాదు, బైబిల్ చెబుతున్న క్షమ వేరే ఉంది, బైబిల్ ఘోషిస్తున్న క్షమ మరొకటి ఉంది. యేసుక్రీస్తుకి ఈ లోకానికి ఒక తేడా ఉందండి.